మగవాళ్ళు తాగారా? మూడు సార్లు తాగండి. అయిన తర్వాత మగవాళ్ళు ఆగహి శ్రియా పరిపాదయ భోజేపతి రూప ఆడవాళ్ళ వాళ్ళ వాళ్ళ ధర్మపత్ని చేతుల్లోకి మూడు సార్లు నీళ్ళు ఇవ్వండి. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, వాసుదేవాయ నమః, సంకర్షణాయ నమః. ఈశ్వరీగుం సర్వభూతానాం దామిహోపహ్వజే శ్రియం. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. శ్రీగంధాన్ ధారయామి. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ఉపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. అటువంటి భావన ఇవన్నీ తెచ్చుకో తెచ్చుకోవద్దు. పుష్పాన్ని, అక్షతల్ని, తులసాన్నిధిం కురు. అక్షతలు తీసి ఓం సత్యవిక్రమాయ నమః, ఓం సత్యసిద్ధాయ నమః, ఓం సత్యాచ్యుతాయ నమః, ఓం సత్యవీరాయ నమః, ఓం సత్యబోధాయ నమః, ఓం సత్యధర్మాయ నమః, ఓం సత్యాగ్రజాయ నమః, ఓం సత్యపారాయణాయ నమః. அஞ்சு முறை இந்த கிளாஸ்ல இருந்து எடுத்து அந்த கலசத்துக்கு மேல சேர்க்கணும்.
రమాసహిత శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామినే నమః. ఉపవేతార్థ తులసి దళం ఇచ్చుంటే రెండు తులసి ఆకులు తీసుకోండి. పూజయామి. వారికి తోడుగా ఐదుగురు.
తుమ్మూరు గ్రామం, నాయుడుపేట మండలం, తిరుపతి జిల్లా. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ శ్రీవారి పాదాలు ప్రతిష్ఠించడానికి శంబల్ నగరం మహర్షుల తపస్సు యొక్క శక్తిని ఆ పాదాలకి దారబోసి ఆ తపశ్శక్తిని ఈ ఊరు మా ఊరు తుమ్మూరు గ్రామం అయిన దానివల్ల ఈ పాదాలను ప్రతిష్ఠించడానికి ఈ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కర్మాణిక స్వామి సమేత దానికి అనుగుణంగా వేరే మన గ్రామస్తులందరూ వేరే ఒక కార్యక్రమం చేయమంటే దానికి సామూహిక సత్యనారాయణ స్వామి చేసేదానికి మేము పూనుకున్నాం. దానికి ఈ భక్తులు.